నాగపంచమి మహత్యం. సృష్టి ప్రారంభంలో ఈ భూమి మీద మనుషులతో పాటుగా సర్పాలు కూడా అన్ని చోట్ల సంచరిస్తూ ఉండేవి. అయితే సర్పాల వలన మానవులకు హాని కలగకుండా ఉండటం కోసం బ్రహ్మదేవుడు సర్పాలకు ఒక నియమం విధించాడు. అదేంటంటే, ఎవరైతే దుర్మార్గ స్వభావాన్ని కలిగి ఉంటాడో లేదా ఎవరైతే అకాల మృత్యువు పాలయ్యే యోగాన్ని కలిగి ఉంటారో వారిని మాత్రమే సర్పాలు కాటు వేయాల్సి ఉంటుంది. అయితే కాలక్రమంలో భూమి మీద మానవ జనాభా అధికం కావడంతో బ్రహ్మదేవుడు అనేక జాతుల దేవతా సర్పాలను భూమి అడుగున ఉన్న పాతాళలోకం క్రింద ఉన్న నాగలోకానికి పంపివించేశాడు. ఈ లోకానికి భోగవతి అన్న పేరు ఉంది. ఈ భోగవతిని తక్షకుడు అనే నాగరాజు పరిపాలిస్తుంటాడు. ఇప్పటికీ హైందవ దేశంలో తక్షకుడిని పూజించడం జరుగుతుంది. సర్పాల అనేక అంశాలలో మానవుల కన్నా ఉన్నత స్థాయిలో ఉంటాయని గుర్తించాలి. మనిషి మూలాధార చక్రంలో నిద్రాణ స్థితిలో ఉండే కుండలిని శక్తి మనిషి ఎంతో ప్రయత్నించేస్తే గాని నిద్ర లేవదు. కానీ ముప్పై సంవత్సరాలు వయసు దాటిన త్రాచుపాములకు అవి ఎలాంటి ప్రయత్నం చేయకుండానే వాటి వెన్నుముకలో ఉండే కుండలిని శక్తి నిద్రలేస్తుంది. అలా కుండలిని శక్తి నిద్రలేచిన సర్పాలకు అమోఘమైన మహిమలు చేయగలిగే శక్తి ఉంటుంది. అలాంటి సర్పాలనే దేవతా సర్పాలుగా భావించి పూజించడం జరుగుతుంది. ఈ జాతివారు నడుము వరకు మానవ దేహాన్ని, అక్కడి నుండి సర్పదేహాన్ని కలిగి ఉండేవారు. ఈ నాగజాతిలోని పురుషుల్ని నాగా అని, స్త్రీలను నాగిని అని పిలుస్తారు. నాగజాతిలో జన్మించిన స్త్రీ పురుషులు అపూర్వమైన సౌందర్యాల్ని కలిగి ఉంటారని తెలుస్తుంది. భారతదేశంలోని అనేక రాజవంశాల వారు తమ పూర్వీకులు నాగజాతికి చెందిన వారని చెప్పుకుంటుంటారు. రాజవంశానికి చెందిన మానవులు నాగకన్యలతో సంభోగం జరిగినప్పుడు అపూర్వ శక్తులు గల మానవులు జన్మిస్తారు. అలా నాగకన్యలకు మరియు మానవులకు జన్మించిన అనేక మంది మానవులు ఆ తరువాత కాలాల్లో గొప్ప రాజవంశాలకు మూల పురుషులుగా ఉన్నారు. భారతదేశంలోని హైందవులు పూజించే దైవాలలో ప్రధాన స్థానం సర్పదేవతలకు ఇవ్వబడింది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. సర్పదేవతల్ని పూజించే రోజును నాగపంచమి అని పిలుస్తారు. దక్షిణ భారతదేశంలో శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథి నాడు ఈ పూజ జరుగుతుంది. ఆ కారణంగానే ఈ తిథిని నాగపంచమి అని పిలుస్తారు. దక్షిణ భారతదేశంలో నాగపంచమి రోజున శరీరమంతా నూనె రాసుకుని అభ్యంగన స్నానం చేస్తారు. వివాహం కాని కన్యలు నాగపంచమి రోజున ఉపవాసం నుండి నాగదేవతను పూజించినట్లయితే రూపవంతుడు, సుగుణవంతుడు అయిన భర్త లభిస్తాడని హైందవ మత గ్రంథాలు ఉద్ఘాటిస్తున్నాయి. ఉత్తర భారతదేశంలో మానసాదేవిని శ్రావణ మాసంలో వచ్చే నాగపంచమి నాడు ఆరాధిస్తారు.
మానసాదేవి సర్పాలకు అధిదేవత అని చెబుతారు. బెంగాల్ మరియు ఒరిస్సా రాష్ట్రాల వారు మానసాదేవిని అధికంగా ఆరాధిస్తారని తెలుస్తుంది. భారతదేశంలో కొన్ని ప్రాంతాలలో శ్రావణ మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే పంచమి తిథి రోజున నాగపంచమి పండుగను ఆచరిస్తారు. నాగపంచమి రోజున ఉపవాసం ఉండి నాగదేవతను పూజిస్తారు. పగలంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమ సమయం అయిన తర్వాత పాలతో పాయసం తయారు చేసి నాగదేవతకు నైవేద్యం పెడతారు. ఉపవాసం తర్వాత చేసే భోజనంలో ఉప్పు మరియు నూనెతో వేయించిన పదార్థాలు ఉండకూడదు. నాగపంచమి రోజున భోజన నియమాలను ఖచ్చితంగా పాటించాలని చెబుతారు. ఈ రోజున సర్పదేవతతో పాటుగా శివుడిని కూడా పూజిస్తే అమితమైన పుణ్యం వస్తుందని హైందవ మత గ్రంథాలు ఉద్ఘాటిస్తున్నాయి. జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే ఐదు అనే సంఖ్య పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనదని తెలుస్తుంది. ఆ కారణంగానే పరమశివుడు శ్రావణ మాసంలో వచ్చే పంచమి తిథిని ఎంతగానో ఇష్టపడతాడు. శ్రావణ మాసంలో భూమిని త్రవ్వటానికి గాని దున్నటానికి గాని ప్రయత్నించకూడదు. నాగపంచమి రోజున పొలాలు దున్నటం, విత్తులు వేయటం లాంటివి చెయ్యకూడదు. నాగపంచమి రోజున నాగదేవత భూమిని ఆవహించుంటుంది. ఆ రోజున భూమిని దున్నినా లేక త్రవ్వినా నాగదేవత గాయపడుతుందని భావిస్తారు. నాగపంచమి రోజున హైందవ గృహిణులు తమ వాటికి గుమ్మాలకు అవతల మరియు యువతల ఐదు తలల నాగదేవత యొక్క బొమ్మలను చిత్రిస్తారు. నాగదేవతలకు దర్భలు, గరిక, పూలు లాంటివి ఉపయోగించి నాగదేవతను పూజించే సమయంలో ఈ మంత్రాన్ని పఠించాల్సి ఉంటుంది. ఓం కురుకుళ్యే హాం ఫట్ స్వాహ. నాగదేవతకు గంధపు చెక్క వాసనంటే చాలా ఇష్టమని చెబుతారు. ఆ కారణంగా ఆమె ఆరాధనలో గంధపు చెక్క వాసన వచ్చే అగరుబత్తి వెలిగించాలి. నాగపంచమి రోజున నాగదేవతను పైన పేర్కొన్న మంత్రంతో మరియు తెల్ల కలువ పూలతో పూజించినట్లయితే కాలసర్పదోషం వల్ల వచ్చే చెడు ఫలితాలు సంపూర్తిగా తొలగిపోతాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.